శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతిరోజు లేచిన తర్వాత ఈ మూడు మాటలైతే చెప్పి చూడండి. చెప్పుకున్న వెంటనే ఈ రోజు నుంచి మీరు ఫలితమైతే చూస్తారు. మీ జీవితంలో జరిగే మార్పులు కూడా చూస్తారు. ఈ మూడు మాటలు మీరు ప్రతిరోజు చెప్పుకోవడం వల్ల మీకు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీరు వ్యాపారంలో కానీ, మీరు బిజినెస్లో కానీ చాలా మంచిగా ముందంజలో ఉండగలరు. ఇంకా మీరు చేసే జాబ్లో కానీ ఏదైనా స్ట్రెస్ ఫీలింగ్ ఉన్నా, లేదా ఏదైనా చిన్న చిన్న కొలీగ్స్ వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం లేదా ఏదైనా సరే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ప్రతిరోజు భయపడుతూ వెళ్ళే స్కూల్కి వెళ్ళి భయపడుతూ ఉంటారు కదా, కాలేజ్కి వెళ్ళడానికి కూడా భయపడుతూ వెళ్ళే వాళ్ళు, ఇలా టెన్షన్స్, స్ట్రెస్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు కాలేజ్ అనుకోండి, లెక్చరర్తో ఏదైనా ఎగ్జామ్ రాలేదన్నా, లేదంటే ఫ్రెండ్స్ ఎలా ఉంటారేనని చాలామంది భయపడుతూ ఉంటారు. మరికొంతమంది జాబ్ చేసే వాళ్ళకి కొలీగ్స్ తోటి లేదంటే బాస్ తోటి టెన్షన్స్, వర్క్స్ గట్టా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అయితే అక్కడ అన్నిటి నుంచి బయటకు రావాలని, మీకున్నటువంటి ఆదాయం పెరగాలని, మీకున్నటువంటి డబ్బు ఖర్చు ఆదాయం పెరగాలి అనుకున్నప్పుడు, అంటే డబ్బు ఖర్చు అనేది తగ్గి ఆదాయం పెరగాలి అనుకున్నప్పుడు ఈ మూడు మాటలను మీరు ప్రతిరోజు కనుక చెప్పుకుని ఉన్నట్లయితే, మీరు ఎప్పుడు కూడా ఖాళీ ఉంటే అప్పుడు కూర్చుని ఫోన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి సమయంలో కూడా ఒక 5 నిమిషాలు మీరు కేటాయించుకొని 5 నిమిషాలైనా సరే, ఈ 2 నిమిషాలైనా సరే టైం చూసుకుని చెప్పుకున్నట్లయితే, అంటే 2 నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చుని చెప్పుకుంటే చాలు. అయితే మనస్ఫూర్తిగా చెప్పుకోండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ఈ రోజు నుంచే మీరు, అంటే ఏ రోజు మీరు ఈ వీడియో చూసి విన్నారో ఆ రోజు నుంచి మొదలు పెట్టవచ్చు. ఆ చెప్పిన తర్వాత మీకు అప్పటి నుంచే మార్పు అనేది కలుగుతుంది. మీ కుటుంబంలో ఏదైనా కలహాలు ఉన్నా, అనారోగ్య సమస్యలున్నా, భార్యాభర్తలు అంటే సైక్యత లేకపోవడం, ఏదో ఒకటి చీటికి మాటికి భర్తను తిట్టడం, లేదా చిన్న చిన్న విషయాలు మనస్పర్ధలు రావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, లేదంటే పిల్లలు మీ మాట వినకపోవడం, చాలామంది కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. డబ్బు సమస్యలకైనా సరే ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కానీ డబ్బు పరంగా ఎక్కువగా ప్రయారిటీ ఉంటుంది కాబట్టి ఈ మంత్రానికి మీరు ఏదైనా అప్పులు తీర్చాలనుకున్నా, లోన్ అనేది పెట్టామని అంటే లోన్ అనేది శాంక్షన్ అవ్వాలనుకున్నా, లేదంటే ఫ్లాట్ అనేది అమ్ముడు అవ్వాలనుకున్నా, ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, డబ్బు అడ్జస్ట్ అవ్వాలన్నా సరే మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోవాలి. మేము ఎన్ని చేసినా సరే ఆదాయం రావడం లేదన్నా సరే డబ్బు నీరులా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలి, ఏం చేస్తే మా అనవసరమైన ఖర్చులు తీరుతాయి, ఏం చేస్తే డబ్బు అనేది రెట్టింపు అవుతుంది, ఏం చేస్తే మా పిల్లలు అంటే పిల్లల యొక్క అవసరాలన్నీ తీరిపోయి మేము సంతోషంగా ఉండగలుగుతామని చెప్పి ఎన్నో టెన్షన్స్ అయితే ఎన్నో విధాలుగా ఉంటాయన్నమాట. అవన్నీ తీరిపోవాలంటే మీరు అవన్నీ కూడా తీరిపోయి మీరు సంతోషంగా ఉండాలంటే మీ కుటుంబంతో ప్రశాంతంగా ఉండాలనుకున్నప్పుడు ఈ మాటని మీరు 3 సార్లు అంటే చాలన్నమాట. ప్రతిరోజు చెప్పుకోవాలి. ఆ మాట ఏంటంటే ధన్ దాయ్ ధమ్. మరొకసారి చెప్తున్నాను వినండి. ధన్ దాయ్ ధమ్, ధన్ దాయ్ ధమ్, ధన్ దాయ్ ధమ్, ధన్ దాయ్ ధమ్ అని ఈ మాటలను మీరు ప్రతిరోజు ఎప్పుడైనా సరే, పొద్దున్న లేవగానైనా, పూజ చేసేటప్పుడైనా, ఏదైనా సాయంత్రం పూజ చేసేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా సరే మీరు బ్రేక్లో అయినా సరే చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ 3 మాటలు చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నట్లయితే మీరు కోరుకున్నది మీ ముందుకు వచ్చి పడుతుందన్నమాట. అంటే శ్రమ చేస్తూ ఉండాలి. అలానే ఇలాంటి మాటలు కూడా అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి మాటలైనా పరిహారాలైనా చేస్తూ ఉండాలన్నమాట. అలా చేస్తే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి, మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీకు వచ్చే ధనం అనేది నిలబడుతుందన్నమాట. కష్టపడకుండా ఏది కూడా రాదు, కష్టపడుతూ ఉండాలి. ఆ తర్వాతే చిన్న చిన్న పదాలు చెప్పుకోవడమైనా, పరిహారాలు చేసుకోవడమైనా, అమ్మవారికి పూజ చేసుకోవడమైనా, బీజాక్షరాలు చెప్పుకోవడమైనా చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు ఇంకా ఇంకా అభివృద్ధి అనేది కలుగుతుంది. అంతేగాని మీరు ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చొని ఇలాంటి చిన్న చిన్న మాటలు చెప్పుకోవడం, పరిహారాలు చేస్తే మాత్రం మీకు ఏ విధంగా కూడా మీకు కలిసి రావు. మీరు శ్రమ చేస్తూ ఉండాలి. మీరు ఏ పని అయితే మీరు లక్ష్యం అయితే పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని మీరు అంటే శ్రమ అయితే చేస్తూ ఉండాలి. ఆ పని అనేది పూర్తి చేసుకున్న తర్వాతే కాస్త సమయాన్ని రాత్రి పడుకునేటప్పుడు కానీ, లేదంటే ఉదయం లేచేటప్పుడు కానీ కాస్త సమయాన్ని కేటాయించి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, మీరు సంపాదిస్తున్నటువంటి డబ్బుకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, మీ చుట్టుపక్కల వారందరూ కూడా మీ పైన ఉండేటటువంటి చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి మీకు మంచి మార్గాలు, అవకాశాలు అనేవి వస్తూనే ఉంటాయి. మీరు ఏ పని చేస్తారో ఆ పనుల్లో ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి మీరు కాస్త సమయం చూసుకొని ఈ యొక్క మంత్రాన్ని కనుక అనుకున్నట్లయితే మీకు ఏదో ఒక విధంగా ధనమైన, ఆట అంటే అవకాశాలైనా, లేదంటే ఇంకేవైనా సరే మీరు జీవితంలో ఏదైతే అభివృద్ధి చెందాలని మీరు కోరుకుంటున్నారో, మీ కోరిక ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరడానికి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఏదో ఒక విధంగా డబ్బు అనేది చేకూరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.